తప్పించి ఒక మంచి మనిషిని ఈసారి సర్పంచ్ గా చేద్దాం. పెద్ది రఘు గౌడ్ గారికి మన ఓటు. సరికొత్త హామీలతో తప్పకుండా బ్యాట్ గుర్తుకు ఓటు వేయాల్సిందే. మన గ్రామానికి సరికొత్త దారి చూపాల్సిందే. ఓటు మహాశయారా, రండి, బ్యాట్ గుర్తుకు ఓటేద్దాం. మండపల్లి గ్రామ సర్పంచ్ గా పెద్ది రఘు గౌడ్ గారిని గెలిపిద్దాం. బ్యాలెట్ నంబర్ మూడులో ఉన్న బ్యాట్ గుర్తుకు ఓటేద్దాం. పెద్ది రఘు గౌడ్ గారిని మండపల్లి గ్రామ సర్పంచ్ చేద్దాం. గౌడ్ గారిని గెలిపిద్దాం. బ్యాలెట్ నంబర్ మూడులో ఉన్న బ్యాట్ గుర్తుకు ఓటేద్దాం. పెద్ది రఘు గౌడ్ గారిని మండపల్లి గ్రామ సర్పంచ్ చేద్దాం.
కెరటంలా ఎగిసేవో పొద్దు పొడుపులా, తెగువతో అడుగేసే పల్లె గడపలా.
కొత్త హామీలతో మీ ముందుకు వస్తున్నటువంటి రఘు గౌడ్ గారిని గెలిపిద్దాం. ఓటర్ మహాశయులారా, ప్రతి ఇంటి నుంచి ఒకే నినాదం వినిపించాలి. రఘు గౌడ్ గెలవాలి, మండపల్లి అభివృద్ధి కావాలి. రఘు గౌడ్ గారిని మనమందరం తప్పకుండా బ్యాట్ గుర్తుపైన, బ్యాట్ గుర్తుపైన, బ్యాట్ గుర్తుపైన గ్రామ సర్పంచ్గా పెద్ది రఘు గౌడ్ గారిని గెలిపిద్దాం. బ్యాలెట్ నంబర్ మూడులో
నేను మీ పెద్ది రఘు, మాది మండపల్లి. మా తండ్రి పేరు పెద్ది ఎల్లయ్య, మా అమ్మ పెద్ది దేవేంద్ర. నేను గీతా కార్మికుడి కుటుంబం నుంచి వచ్చినాను. మండపల్లి బీసీ బిడ్డగా సర్పంచ్ ఎలక్షన్లో నామినేషన్ వేయడం జరిగింది. దయచేసి మీ అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తు మీద వేసి నాకు గెలిపించగలరని నా యొక్క మనవి. దయచేసి ప్రతి ఒక్కరు, మన ఊర్లో ఎన్ని సమస్యలు ఉన్నాయో నాకు చాలా తెలుసు. మన ఊర్లో డ్రైనేజ్ సమస్య చాలా ఉన్నది, అది పెద్ద సమస్య. మన ఊర్లో ప్రతి గల్లీ గల్లీకి ఎటు డ్రైనేజ్ ఎగ్జిట్ లేదు, అంటే బయటకు ఎక్కడ ఎగ్జిట్ లేదు, అది అందరికి తెలుసు. నేను ఫస్ట్ వచ్చుడితేనే ఫస్ట్ డ్రైనేజ్ సమస్య తీరుస్తా. సెకండ్, మన ఊర్లో కోతల పెడితే బాగున్నది. కోతల విషయంలో చాలా చాలా కోతులు ఎన్నోసార్లు చూసినా కానీ కోతులు ఎవరు చూసి తరిమి కొట్టలేరు. అది నేను హామీ ఇస్తున్నా. మన ఊర్లో ఒక్క కోతి ఉన్నా కానీ నేను రాజీనామా చేసి గ్రామ పంచాయతీ అప్పచెప్తా. ఇది మాత్రం ఫస్ట్. ఎట్లంటే కోతుల వల్ల చాలా మందికి చాలా మందికి హానికరం జరిగింది, చాలా మంది నష్టపోయారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కోతుల వల్ల పంట కూడా మనం ఏదైనా కూరగాయలు పెట్టుకుందామన్నా ఇళ్ళల్లా ఒకప్పుడు టమాటాలు, ఉల్లిగడ్డలు, ఆ బీరకాయలు ఏమైనా దొరుకు. ఇప్పుడు ఊళ్ళో కావాలంటే ఒక టమాటా కూరగాయలు కానీ దొరుకుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కోతలు పెడతా, తరిమి కొడతా. మళ్ళీ ఒకటి, మన ఊర్లో చాలా మందికి పింఛన్లు రావడం లేదు. చాలా మటుకు వితంతు పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, మరియు గీతా కార్మిక పింఛన్లు, చాలా మటుకు పింఛన్లు లేవు, అవి కూడా చేసి చూపిస్తాను. దయచేసి మనూర్ల వారసంత ఇంత పెద్ద తంగళ్లపల్లి మండలంలో మన జిల్లాల తర్వాత సెకండ్ మేజర్ గ్రామ పంచాయతీ, ఇంతవరకు మనూర్లే ఒక వారసంత కూడా లేదు. చిన్న చిన్న పల్లెటూర్లలో ఉంది, అది చూద్దాం గమనించగలరు. దయచేసి హండ్రెడ్ పర్సెంట్ నేను వారసంత ప్రతి వారం ఆదివారం నాడా శనివారం నాడా మన ఊర్లో ఒక వారసంత చేయిస్తా. మళ్ళీ ఒకటి, మన ఊరిలో దాదాపుగా తొంభై ఎనిమిది మహిళా గ్రూప్ సంఘాలు ఉన్నాయి, కానీ ఇంతవరకు ఒక మహిళా భవనం లేదు. చేసినాం, అది కూడా మధ్యలో ఆగిపోయింది కొన్ని సమస్యల వల్ల. దయచేసి దాన్ని తప్పు పట్టుకోకండి. అది కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ నేను గెలిచిన తర్వాత మీ ఓట్ల ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత నేను మహిళా భవనం మహిళా భవనం కూడా పూర్తి చేస్తాను. మరి ఒకటి, మన ఊర్లో వేరే సమస్య ఉంది. ఏదంటే మన వడ్ల బీటు కాడ ఇంత పెద్ద వడ్ల బీటు ఉంది, ప్రతిరోజు అమాలీలు పోతురు చేస్తురు, అక్కడ వాటర్ సదుపాయం లేదు, ఒక రూమ్ లేదు, కరెంటు సదుపాయం లేదు. అది కూడా చేసి చూపిస్తాను. మరియు మన ఊర్లో చాలా యూత్ సంఘాలు ఉన్నాయి. మండ తంగళ్లపల్లి మండలంలో ఇన్ని యూత్ సంఘాలు ఎక్కడ కూడా లేవు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఊర్లో మన ఊర్లో ప్రభుత్వ భూములు చాలా ఉన్నది, కానీ మన యూత్ సంఘాలు అందరూ ఎవరు నాకెందుకు నీకెందుకు అని పట్టించుకుంటలేరు. కానీ ఫస్ట్ వచ్చిన వెంటనే భూ కబ్జాదారుల మీద, పెత్తనదారుల మీద హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేసి చూపిస్తా. భూ కబ్జాను ఎక్కడ మన ఊరు జాగాలు చాలా మట్టుకున్నాయి, కానీ భయపడి కొంతమంది ముందడికి వస్తలేరు. భూ కబ్జాదారులు మాత్రం హరికడతా. ఇక ఇప్పుడు చూద్దాం, మొన్న మొన్న చూద్దాం మన భూ భూ కబ్జాలు చేస్తున్నారని వినబడింది. అది మాత్రం భూ కబ్జాలు మాత్రం నేను అస్సలు సహించబోను. మరి ఒకటి, దయచేసి ధనానికి కానీ డబ్బుకు కానీ దేనికి కానీ లొంగిపోకండి. ఈ రోజు నైట్ నుంచి వెళ్ళి రేపటి నైట్ దాకా మన ఇంటి చుట్టూ వస్తారు, నేను డబ్బు ఇస్తా, ఐదు వందలు ఇస్తా, వెయ్యి ఇస్తా అంటారు. దయచేసి అది మాత్రం నమ్మకండి. ఒక్క వెయ్యి రూపాయలు ఇస్తే మనకు ఒక బియ్యం సంచి రాదు, కానీ ఒక వెయ్యి రూపాయలకు మీరు అమ్ముడు వెయ్యి అనుకో, రేపు మనం ఐదేళ్ళు వాళ్ళు ఎంబడి ఉండాలి. రేపు మనం పోయినామనుకో నువ్వు వెయ్యి రూపాయలు తీసుకున్నా గారని మాట్లాడతారు. దయచేసి డబ్బుకు అమ్ముడు పోకండి. నా దగ్గర డబ్బు లేదు కానీ నా దగ్గర ఆశయం ఉంది. నాకు అంబేద్కర్ గారి ఆశయంతో ముందడికి వస్తున్నాను. దయచేసి అంబేద్కర్ నినాదంతోని మీ ఓటు హక్కును మాత్రం దుర్వినియోగం చేసుకోవద్దు. మీ ఓటు హక్కును కాపాడండి. నా వెనుక నా వెనుక అచ్చందుకు చూద్దాం భయపడుతుర్రు, ఎందుకంటే నా దగ్గర వెనుక డబ్బు లేదు, నీ వెనుక వస్తే నేను ఏమన్నా చేస్తామని కుట్రలు జరుపుతున్నారు. దయచేసి యూత్ నాయకులారా, పెద్ద మనుషులారా, అక్క చెల్లెలారా, నా వెనుక మంది లేకుండా మీ ప్రజల గుండెల్లో ఉన్నా, మీ అందరి గుండెలలో ఉన్నా, నేను అందరి గుండెల్లో ఉంది. రగన్న గెలిపిద్దాం, ఊరును బాగు చేసుకుందామని ఉంది. కానీ నా వెనుక రావాలన్నా కానీ భయపడుతున్నారు ప్రజలు. ఎందుకంటే కొంతమంది డబ్బు బలంతోని నా వెనక వస్తే నీకు ఇది చేస్తాం అది చేస్తాం అని భయపెట్టిస్తున్నారు. దయచేసి మీ గుండెల్లో నేనున్నా, అది అందరూ నాకు ఆడబిడ్డలందరూ నాకు మాట ఇచ్చిర్రు, బిడ్డ నిన్ను గెలిపించుకుంటాం. నీ నేను ఒక్కరిని ఓడిపోతే ఒక్కరోజు ఓడి నేను ఏడతా కావచ్చు, కానీ ధనవంతుని దగ్గర ఐదేళ్ళు మీరు బాధపడతారు. నేను ఒక్కరోజు ఓడిపోతే ఒకటే రోజు నేను ఏడతా, అయ్యో నా అక్క చెల్లెళ్ళు నా అన్నదమ్ముళ్ళు పెద్ద మనుషులు ఓడగొట్టిరని. అంతేగాని మీరు అందరు ఐదేళ్ళు బాధపడతారు. దయచేసి ఇప్పటికైనా ప్రజలు మారాలి. దయచేసి ఓటుకు అమ్ముడు పోకండి. దయచేసి మీ అమూల్యమైన ఓటు గెలిపి ఓటు వేసి బ్యాటు గుర్తు మీద బ్యాలెన్స్ నెంబర్ త్రీలా నాకు ఓటు వేసు ఓటు వేసి గెలిపియాలి. దయచేసి మీ యూత్ సంఘానికి ఇప్పుడే చెప్తున్నా, మన ఊరిలో చాలా మటుకు జాగాలు ఉన్నాయి. వాటిలో ప్రతి ఒక్క యూత్ ఒక్క సంఘ భవనానికి నిర్మాణానికి నేను చేపడతాను. మరియు నేను పేద పేద కుటుంబాలకు వచ్చిన దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మన ఊర్లో ఏ పేద ఇంటి బిడ్డ పెళ్ళైనా వారికి ఐదు వేల రూపాయలు నా సొంత సహాయంగా చేస్తాను. మరియు పేదింటి ఇంట్లో ఎవరు మరణించినా కానీ వారికి నా సొంతంగా దాన సంస్కారాలకు నా వంతుగా సహాయం చేస్తాను. మరియు టెన్త్ క్లాస్ పిల్లలకు నేను నన్ను మీ ఓట్లతో నన్ను గెలిపిస్తే ఐదేళ్లు ఉన్నని రోజు టెన్త్ క్లాస్ పిల్లలకు బుక్కులు కానీ వారికి బ్యాగులు కానీ వాళ్ళకి డ్రెస్సులు కానీ ప్రతి ఒక్కటి నా వంతుగా నేను సాయం చేస్తా. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను మండపల్లి ముంగటుండి ఎల్లమ్మ కమర ముంగట ప్రమాణం చేసి చేసి చెప్తున్నా. నేను ఇందులో ఒక్క మాట కానీ అబద్ధమైతే నేను కమరకాన్నే ముక్కు నేలకు రాసి రాజీనామా చేస్తా. మళ్ళీ ఒకటి, నాకు ఒక ఈ ఇల్లు తప్ప నాకు ఎలాంటి ఆస్తి లేదు. మీ అందరికీ తెలుసు నేను పేద కుటుంబాలకు నచ్చిన. నేను ఒకటే చెప్తున్నా, నీ ఆశయంతో నచ్చిన అందరికీ తెలుస్తున్నా. మన ఊర్లే మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువ ఉండేవి. దాదాపు రెండు వేల నాలుగు వందల కుటుంబాలు ఉంటే జనాభా ఉంటే దానిలో ఒక ఐదు వందల మంది ధనవంతులు, అందరు మధ్యతరగతి కుటుంబాలు నాలాంటి వాళ్ళే. ఈ రోజు నాలాంటి వాడిని గెలిపిస్తే రేపు ఏదైనా చేసేందుకుంటా. నా ఇంటికి ఎప్పుడైనా మీరు రావచ్చు, రాత్రి పన్నెండు కానీ ఒంటి గంటకు కానీ తలుపు కొట్టిరు బిడ్డ, తమ్ముడు, ఓ బావ బామారిది ఏదో మీ పిలుపు ద్వారా నన్ను పిలిచి తమ్మి నాకు ఈ ప్రాబ్లం అయింది గీ అయిందని చెప్పండి, మీకు అందరికీ చేస్తా. ప్లీజ్ దయచేసి డబ్బుకు అమ్ముడు పోకండి. దయచేసి డబ్బుకు అమ్ముడు పోతే ఐదేళ్ళు కష్టపడతారు. దయచేసి ఆ డబ్బుకు మాత్రం అమ్ముడు పోకండి. మీకు ఎలాంటి విషయం లేని నేను ముందటుంటా. ఒక్కసారి నాకు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపియండి. దయచేసి మీ కాళ్ళ ముంగట ఉండి నేను అది చేస్తా. మళ్ళీ ఒకటి హామీ ఇస్తున్నా, నీ ఐదేళ్లల్లా నాకు ఇల్లు తప్ప ఒక గుంట భూమి నేను ఎక్కువ సంపాదించుకున్నా నేను గ్రామ పంచాయతీకి మీకు సరెండర్ అయి నేను రాజీనామా చేసి ముక్కు నెలకి రాస్తా. ఇది మాత్రం నేను ఎల్లమ్మ ముంగట కమర ముంగట ఉండి ప్రమాణం చేస్తున్నాను. దయచేసి అందరూ నన్ను నమ్మండి. ఒక్కసారి నాలాంటి వాడిని గెలిపిస్తే రేపు ఎంపీడీస్ వచ్చినా జడ్పీటీస్ వచ్చినా ఉన్నవాడు కాదు, మనసంటి వాళ్ళు మధ్యతరగతి కుటుంబాలకి వెళ్ళి మంచితనం చూసి గెలిపియాలి. ఇవాళ పార్టీలు బలంతేని ఆ ఐదు వందలు వంచుడు, వెయ్యి వంచుడు, ఆ మందిచ్చుడు, చికెన్లు వంచుడు, మటన్లు వంచుడు కాదు. అవిటకి లొంగిపోకండి దయచేసి. నేను ఇవాళ కిలో చికెన్ వంచుతా, కానీ మీ మనుషులు ఉండాలి. అది మీ మనుషులు ఉండాలి. అది మా తమ్మునికి ఎత్తే, మా అన్నకి ఎత్తే, మా కొడుకు ఎత్తే ఊరిని ఎట్లా డెవలప్ చేస్తారని చూడండి. దయచేసి ఓటు హక్కును మాత్రం నిర్ దుర్వినియోగం చేసుకోకండి. మీ యూత్ సంఘాలందరికీ దయచేసి మీ అందరి కాళ్ళు మొక్కి చెప్తున్నా, యూత్ సంఘాలు ఇది ఒక్కటే అవకాశం. మీరు నా గురించి తెలుసు, నేను ఎట్లుంటా మండపల్లి గ్రామంలో సమాచారంలో కానీ ఏ హెల్ప్ అయినా నేను అందరి అందరి అన్న తమ్ముడు అని పిలుపుదనే ఇలా ఓట్లు వచ్చినని చెప్పి నేను నమస్తే పెట్టి రేపు ఎలక్షన్ గెలిచినాక బాయ్ బాయ్ చెప్పడం కాదు. మీ అందరి దగ్గర నేను ఎప్పుడు కలిసినా అన్న, తమ్మి, బావ, తాత, బాపు, అమ్మమ్మ, నానమ్మ, అక్క, చెల్లి అని అనుకుంటే మాట్లాడుకుంటే వచ్చేటోడిని. ఒక్కసారి నాకు అవకాశం ఏరి దయచేసి మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా. నేను అన్నట్టు ఒక్క రూపాయి ఆస్తి పెరిగినా నేను డైరెక్ట్ చెప్తున్నా, నేను బ్యాండ్ పేపర్స్ కొట్టి మీకు చూపించిన ఆ బ్యాండ్ పేపర్ కూడా కట్టుబడి ఉన్నా. ఐదేళ్లలో నేను ఒక్క రూపాయి ఆస్తి ఆస్తి పెంచుకున్నా. నేను రాజీనామా సిద్ధం చేస్తున్నా. ఎల్లమ్మ కమల ముంగట ప్రమాణం చేసి చెప్తున్నా. జై భీమ్, జై భీమ్, జై అంబేద్కర్ వర్ధిల్లాలి. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.